Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. దేవుని మహాకృపను బట్టి నీ వాక్యమే నాకు అధికారం ఇచ్చిన సువార్త సభలు చాలా అద్భుతంగా, చాలా ఆశ్చర్యంగా జరిగాయి. భయంకరమైన వరదల తుఫాన్ల మధ్య చినుకు కూడా వర్షం పడకుండా మూడు రాత్రులు కూడా చాలా వైభవంగా దేవుడు సువార్త సభల్ని జరిపించారు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఒకవేళ ఏమైనా వర్షం వచ్చి ఆగిపోతే మీటింగ్స్, లేకపోతే మీటింగ్స్ మధ్యలో ఏదైనా వర్షం వచ్చి ఇబ్బంది కలిగితే ప్రజలు రెడీగా ఉంటారు, ఏడి మీ దేవుడు అని, మీ ప్రార్థనలు ఏమైనా. ఎప్పుడైతే ఏ అడ్డులు ఆటంకాలు లేకుండా అద్భుతంగా మీటింగ్స్ జరిగాయో వాళ్ళు ఎవరు కనబడరు మన దగ్గర. మన జీవితంలో ఎప్పుడైతే ఒక క్రైస్తవ జీవితంలో మేలు జరిగినప్పుడు వచ్చి అప్రిషియేట్ చేసేవాడు ఉండడు, కానీ కీడు చేసినప్పుడు నీ భక్తి ఏమైంది అనే దెప్పేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. కీర్తనాకారుడు అంటాడు, నలభై రెండో కీర్తన పదో వచనం, నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్ల అడుగుచున్నారు. ఇటట నేను శ్రమలో ఉన్నట్టు చూచి నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు అడుగుతున్నారు ప్రభువా, నేను ఏం ఆన్సర్ చేయాలి? దేవునికి మనం ప్రీతికరంగా ఉంటూ దేవుని ద్వారా గొప్ప కార్యాలు మనం పొందుకుంటూ ఉంటే మన శత్రువుల నోర్లు మనం మూయి మూయించవచ్చు. దానియేలు జీవితం చూడండి. దేవునికి ప్రార్థన చేయుట కంటే దేనికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడని దానియేలు శత్రువులు తెలుసుకుని దానియేలుతో రాజాజ్ఞను ధిక్కరించేలా పనిచేద్దామని చెప్పి ఏ దేవునికి ప్రార్థన చేయకుండా రాజుకే ప్రార్థన చేయాలని చెప్పి ఒక దొంగ రూల్ని, అన్యాయమైన రూల్ పాస్ చేయగా దానియేలు ప్రార్థన చేస్తున్నాడని సింహాల బోన్లో పడేశారు. పడే పడేసే ముందు రాజుకు తెలిసింది, అయ్యో అన్యాయంగా దానియేలు సింహాల బోన్లో పడిపోతున్నాడని. కానీ దానియేలు దానియేలు రక్షించగలిగే అధికారం రాజుకున్న ఒక చేతకాని మాట మాట్లాడాడు. నువ్వు అనుదినము సేవిస్తున్న నీ దేవుడే రక్షిస్తాడులే అని చెప్పేసి తప్పించుకున్నాడు రాజు. ఏ రాజు ఆ రోజుల్లో రాజులంటే డిక్టేటర్స్, మూర్ఖులు. వాళ్ళకి జనాల యొక్క మాటలతో పని లేదు, చెయ్యంటే చేయాలంతే. అటువంటిది రాజు ప్రిస్టేజ్కి వెళ్ళి నేను మాట తీసిన వాడిని అవుతాను కనుక నీ దేవుడే నిన్ను రక్షించుకు రక్షించునులే అని చెప్పి విడిచిపెడతాడండి దానియేల్ని. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనంలో ఉంటుంది. దానియేలు ద్వారా అన్ని మేలులు పొందిన వ్యక్తులు ఒక్కొక్కసారి మనుషులు మనల్ని మన ద్వారా చాలా మేలు పొందుతారు, మనకు అవసరం వచ్చి మేలు చే చేస్తారేమో అని అనుకుంటే చాలా చక్కగా చేతులు ఎత్తేస్తారు. ఇక రాజు చేతులు ఎత్తేసాడు. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనం లాస్ట్ లైన్ ఉంటుంది, నీ అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ఒక రాజు అనే మాట కాదు ఇది, చేతకాని మాట ఇది. కానీ దేవుడు మహా అద్భుతమైన కృపలో సింహాల బోన్లో ఉన్న దానియేలుని సింహాలు ఏమీ చేయకుండా కా దేవుడు కాపాడినప్పుడు ఆ దానియేలుని దేవుడు కాపాడాడా లేదా అని చెప్పి రాజు పాపం ఒక ప్రక్కన ప్రేమ ఉంది, ఇంకొక ప్రక్కన తన అహం అడ్డొస్తుంది, తన ప్రిస్టేజ్ అడ్డొస్తుంది అని చెప్పి అయినప్పటికీ రాజుని సింహాల గుహలో పాడేసి ఉదయమే వెళ్ళి సింహాల గుహ దగ్గరికి వెళ్ళి దుఃఖస్వరంతో, ఓ దానియేలు, నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగన గలిగనా? దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై వచనం. అతడు రక్షించలేదు కానీ నీ దేవుడేమైనా నిన్ను రక్షించాడా అని అడుగుతున్నాడు. అందుకనే బైబిల్ చెప్తుంది నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం, మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఏ మనిషి కూడా నమ్మదగిన వాడు కాదు. అధికారం ఉన్న రాజు కూడా చేతులెత్తేస్తాడు, కానీ మన దేవుడే నిత్యము మన పక్షంగా ఉన్నవాడు. ఆయన మన పక్షంగా కార్యాలు చేసినప్పుడు ఆటోమేటిక్గా శత్రువులు నోరు మూసుకుంటారు. నిజంగా మరి సువార్త సభల్లో వర్షం రాకుండా మొత్తం స్టేట్ అంతా వరదలైనప్పటికీ కూడా మనం పెట్టిన డేట్స్కి కరెక్ట్గా ఆ డేట్ తొమ్మిది పది పదకొండు సెప్టెంబర్ నెల అని మనము ఈ మూడు డేట్స్ ఈ నెలలో పెట్టుకున్నాం. దేవుడు కరెక్ట్గా తొమ్మిదో తారీఖు ఉదయం ప్రార్థన అయిన తర్వాత వర్షాన్ని ఆపాడు. ఇప్పటి వరకు వర్షం రాలేదు. తొమ్మిది పది పదకొండు ఇదే ఒక గొప్ప సాక్ష్యం అండి. నీ దేవుడు ఏడంటే ఇడుగో నా దేవుడు అని చూపించాం. చుట్టుపక్కల ఉన్న ప్రజలు నిజముగా వీరి దేవుడు గొప్పవాడని సాక్ష్యం చెప్పకనే చెప్పాం. మన మీటింగ్ పెట్టడమే ఒక గొప్ప సాక్ష్యం. మన జీవితంలో దేవుని రుచి చూచి తెలుసుకున్న వారమైన మనము మన ద్వారా ఇతరులు కూడా దేవుని రుచి చూచి తెలుసుకోవాలి. మీ దేవుడు ఏమాయను అని చెప్పడం కాదు, మీ దేవుడు గొప్పవాడు. ఒక్క యూదుని చెంగు పట్టుకొని ఆయా భాషలు మాట్లాడే అన్యజనులట మీతో కూడా మేము వస్తాం, మీతో కూడా మేము వస్తామని బయలుదేరతారట. ఎందుకంటే మీ పట్ల చూ దేవుడు చేసిన కార్యాలు మేము చూస్తున్నాం, మాకు కూడా మీ దేవుడే కావాలని వస్తారట. ఆ విధంగా మన జీవితమే అద్భుతాశ్చర్య కార్యాలతో నింపబడి అన్యజనులకును మన శత్రువులకును లేక నులివెచ్చని క్రైస్తవులకు ఒక సాక్షార్థమైన జీవితంగా ఉంటే అనేకులు మనల్ని బట్టి ప్రభుని మహింపరుస్తారు, మనల్ని బట్టి ప్రభు విశ్వాసంలోకి వస్తారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి నిత్యము మనము సేవించుచున్న మన ప్రభువైన యేసయ్య మనలను మన కుటుంబాలని సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. అద్భుత ఆశ్చర్య కార్యాలతో మా జీవితాలను దీవిస్తున్నందుకు వందనాలు. విడవక ఎడబాయక నీ కృప చూపుతున్నారు.
నిజముగా మొర్రపెట్టు వారికి నీవు సమీపముగా ఉండి ఆలకించే దేవుడవు. మా మొరను విన్నావు, మా శ్రమను మా ప్రయాసను చూశావు. అద్భుతాశ్చర్య కార్యాలతో తండ్రి నీ సువార్త సభలు దీవెనకరంగా జరిపించావు. అయా, ప్రకృతి నీ చేతిలో ఉన్నది, భూమి నీది, ఆకాశం అనేది సర్వము నీది నాయన. నిన్ను కలిగిన వారికి నైనా నీవు సర్వాధికారం ఇచ్చే దేవుడవు నాయన. నీ అధికారములో నాయన మాకు మంచి వాతావరణం ఇచ్చి సువార్త సభలు ఎంతో దీవెనకరంగా జరుపుకునే భాగ్యం ఇచ్చావు. అలాగే తండ్రి, మా ఈ వాక్యం వింటున్న వారందరూ కూడా వారి వారి జీవితాల్లో, వారి స్నేహితుల మధ్య, బంధువుల మధ్య వీరి దేవుడు నిజమైన దేవుడని వీరు వీరిని చూస్తున్న వారు తెలుసుకునేలాగును వీరి జీవితంలో నీ అద్భుత ఆశ్చర్య కార్యాలను ప్రభు నిత్యం పొందుకునే విశ్వాస ప్రార్థన పరిశుద్ధ జీవితంలోనికి మా ప్రియులందరినీ ఎదిగించండి తండ్రి. అదే కాస్త నీ వాక్యం మా జీవితంలో ఫలింపజేసి నీ ఆత్మతో ఉజ్జీవపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం హెచ్చుగా మనకు తోడుండి నడిపించి దీవించును గాక. Amen. God bless you. Have a very blessed day.